ॐ శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో కామశాపానుగ్రహములు అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. మునుపటి వీడియోలో తెలుసుకున్నట్లుగా నీకు నేను కర్తవ్యాన్ని ఉపదేశించాను. నా ఈ కుమారులు నీ స్వరూప స్వభావాలకు అనుగుణమైన నామమును ఉంచగలరు. ఈ విధంగా పలికి బ్రహ్మ పద్మాసీనుడైనాడు. అలా ఆసీనుడై దక్షాది ప్రజాపతులను మరీచ్యాది మహర్షులను ముఖావలోకనం చేయగానే, అనగా చూడగానే ఆయన అంతరంగాన్ని గుర్తించిన వారు ఆ పురుషునికి అనురూపమైన పేర్లను, స్థానాన్ని, భార్యను కల్పించి యుక్తియుక్తంగా ఇలా పలికారు. ఓ మహాపురుష, నువ్వు పుట్టగానే బ్రహ్మ యొక్క మా యొక్క మనస్సులను మదించావు కనుక లోకంలో మన్మథనామంతో ప్రసిద్ధికెక్కుతావు. మనస్సు నీ జన్మస్థానం కనుక మనసాజీయుడు అని మనసీజుడు అని పిలువబడతావు. వివిధ రూపాలలో ఉంటావు కనుక కాముడు అని పేరు కూడా ఈ లోకంలో నీకుంటుంది. లోకంలో మాదక ద్రవ్యములు ఎన్ని ఉన్నా నీతో సమానమైనది లేదు కనుక నువ్వు మదనుడువు కూడా అవుతావు. దర్పం నుండి పుట్టావు కనుక కందర్పుడవు. దేవతలలో నీతో సమానమైన వాడు లేడు. నువ్వు సర్వవ్యాపవి, పురుషశ్రేష్ఠుడవు. ప్రథమ ప్రజాపతి అయిన ఈ దక్షుడు నీకు దాస్యం చేసే కామని స్వయంగా ఈయనే ఇవ్వగలడు. వారి మాటలు విన్న మన్మధుడు మనస్సులో ఇలా అనుకున్నాడు. బ్రహ్మ నాకు ఆదేశించిన సృష్టి కార్యాన్ని ఇప్పుడే ఇక్కడే ప్రారంభిస్తాను. వీరి పలుకలలో యథార్థాన్ని పరీక్షిస్తాను. నా పరాక్రమానికి ఈ ప్రజాపతులు ఋషులు సాక్షులు అవుతారేమో చూస్తాను. సంధ్యాదేవి కూడా ఇక్కడే ఉంది కదా, ఈమె యందు వీరిని మోహభ్రాంతులను చేస్తాను. అనగా ఇక్కడున్న వారందరినీ మోహాన్ని ఆవిడ మీదకే చూపిస్తాను. హర్షణము, రోచనము, మోహము, శోణము, మారణము అనే 5 పేర్లు గల నా 5 బాణములను, 5 పుష్ప బాణములను ప్రయోగిస్తాను అనుకున్నాడు. అనుకుని ఈ విధంగా మనస్సును నిశ్చయించుకొని అక్కడున్న వారందరిని లక్ష్యంగా చేసుకుని కుడికాలు ముందుకు పెట్టి ఎడమకాలు వెనకబెట్టి ధనస్సును బలంగా లాగి చక్రాకారంగా చేసి బాణప్రయోగం చెయ్యబోయేసరికి దిగ్మండలమంతా అక్కడ ఉన్న మండలమంతా, ఆ ప్రాంతమంతా నానావిధ పుష్ప పరిమళాల పరివ్యాప్తమైంది. అనగా నానావిధ పరిమళాల పుష్పములు ఎలా మంచి వాసన, సుగంధ ద్రవ్యాల వాసన వచ్చేసింది. బాణప్రయోగం చేసేసరికి బ్రహ్మగారితో కలిపి అక్కడున్న వారందరి హృదయాలలోనూ ఒక విలక్షణమైన వికారభావం పుట్టింది. వారందరూ అణుచుకోలేని విరహతాపంతో సంధ్యను తిరిగి తిరిగి చూస్తూనే మన్మథ భావాన్ని అనగా కామభావాన్ని పొందారు. ఆ సమయంలో బ్రహ్మగారి శరీరం నుండి 49 పదార్థాలు పుట్టాయి. సంధ్య కూడా కందర్ప శరాపాతానికి లోనై భ్రూకటాక్ష విక్షేప హావ భావ సంజ్ఞ వారణాది లీలా విలాసాలను అధికంగా ప్రదర్శించింది. ఆ చేష్టలతో అక్కడున్న వారందరి హృదయాలను అల్లకల్లోలం చేస్తున్న సంధ్య లలితా తరంగమాలిక ఢోలిక విన్యాసాలతో నేత్రపర్వంగా ఉన్న మందాకినీల మనోహరంగా కనిపిస్తుంది వారందరి కంటికి. వారందరిలోనూ సంధ్యను పొందాలనే కోరిక తీవ్రతరమవుతోంది, అనగా ఎక్కువ అవుతోంది. బ్రహ్మాదిష్టమైన కర్మను లెస్సగా చేయగలిగే విశ్వాసం కందర్పును కుదిరింది. అనగా బ్రహ్మగారు ఇచ్చిన వరాన్ని తను ఖచ్చితంగా నెరవేర్చగలను అనే నమ్మకం మన్మథుడికి కలిగినది. అప్పుడు అక్కడే ఉన్న ధర్మువు పాపచింతనతో ఉన్న తండ్రిని సోదరులను చూసి ధర్మరక్షకుడైన శంకరుని స్మరించి ఇలా స్తుతించాడు. అనగా అక్కడే ఉన్నాడు ధర్ముడు. అనగా ధర్మం కూడా అప్పుడే ఆయన బ్రహ్మగారితోనే పుట్టింది కదా, ధర్మం కూడా అక్కడే ఉంది. ఎప్పుడైతే తండ్రి గారు ధర్మాన్ని తప్పుతున్నాడని తెలిసిందో ధర్ముడు ఆ ధర్మము వెంటనే శివుని స్మరిస్తుంది. ఎలాగంటే, హే దేవదేవ మహాదేవ ధర్మరక్షక, నీకు నమస్కారం. సృష్టి స్థితి లయ కర్తవు నీవే, నీవు గుణాతీతుడవు అయినా రజస్సును సత్వమును మనస్సును స్వీకరించి బ్రహ్మరూపాన్ని విష్ణు రూపాన్ని రుద్రరూపాన్ని పొంది ఉంటావు. నువ్వు నానా లీల విశారదుడవు. ఓ మహాదేవ, వీరందరూ పాపచింతను కలిగి ఉన్నారు, తరింప శక్యంగా నీ పాపం నుండి రక్షించు అన్నాడు. అనగా వీరందరూ చెప్పుకోలేని పాపంలో ఉన్నారయ్యా, ఈ పాపం నుంచి వీరిని రక్షించవయ్యా స్వామి, రావయ్యా తండ్రి అని వేడుకున్నాడు. ధర్ముని ధర్మబుద్ధికి ప్రీతచిత్తుడైన శంకరుడు వృషభవాహనారూఢుడై ప్రత్యక్షమై వారందరూ సిగ్గుపడేటట్లుగా ఇలా అంటున్నాడు. అహో బ్రహ్మన్, నీ కుమార్తె యందు నీకు కామభావం ఎలా కలిగినది? వివేకి అయినవాడు తల్లిని, సోదరుని, సోదరుడి భార్యను, కుమార్తెను కామభావంతో చూడరాదు కదా. ఇది వేదమార్గ నిర్ణయం కాదు కదా. వేదం నీ ముఖంలో ఉంటుంది కదా. అల్పుడైన ఈ కాముడు దానిని నువ్వు విస్మరించేటట్లు ఎలా చేయగలిగాడయ్యా? ఓ చతుర్ముఖ బ్రహ్మ, వివేకాన్ని ఎలా కోల్పోయావు?
నీ వివేకాన్ని మేల్కొలుపు. హృదయ దౌర్బల్యం కలవారి మనస్సులో పుట్టే క్షుద్రమైన కామం నిన్నెలా రంజింపచేయగలదు? నీ మానసపుత్రులైన దక్ష మరీచ్యాదులను ఉన్నత భూమికకు చెందిన యోగులు కదా, వారు సదా ఆదిత్య దర్శనం చేస్తుంటారు కదా. అట్టివారు స్త్రీ వ్యామోహాన్ని ఎలా పొందగలిగారయ్యా? మూర్ఖుడు, కాలస్వరూపాన్ని తెలియనివాడు, అల్పుడు అయిన ఈ కాముడు పుట్టిన వెంటనే ఇతడి 5 బాణాలతో మీలో చింత చాంచల్యాన్ని కలిగించగలిగాడు. విషయ సుఖాల వైపు మనస్సు మళ్ళినప్పుడు మనుష్యులందరూ వివేకం చేతనే దానిని నియంత్రణ చేసుకోవాలి కదా అని కోపడ్డాడు శంకరుడు. శంకరుడు ఈ విధంగా జ్ఞానబోధ చేసేసరికి బ్రహ్మగారు కూడా సిగ్గుపడ్డాడు. సంధ్యను ఆలింగనం చేసుకోవాలనే కామవాంఛను నియంత్రించుకున్నాడు. ఆ సమయంలో శరీరమంతా చెమటతో తడిసిముద్దయిపోయింది. ఆ చెమట నుండి అగ్నిశ్వత్తులనే పితృదేవతలు ఇంకా ఇతర పితరులు జన్మించారు. వారి పద్మపత్రాక్షులు, కళాంచన సమానదేహులు, పుణ్యాత్ములు, సంసార విముఖులు. అగ్నిశ్వత్తులు సంఖ్య 64,000, వర్షిషాదుల సంఖ్య 86,000. అప్పుడు దక్షిణ శరీరం నుండి స్వేద జలం భూమి మీద పడింది. దాని నుండి సమస్త గుణ సంపన్న సర్వావయవ సౌందర్యవతి నవకాంచన సప్రభ అయిన శ్రేష్ఠ అయిన వనితరత్నం పుట్టింది. మునులను సైతం మోహింపచేయగలిగే ఆమెకు రతి అని పేరు కూడా పెట్టారు. ఆమెను చూడగానే క్రతువు, వశిష్ఠుడు, పులస్త్యుడు, ఆంగీరసులు మాత్రమే కామభావాన్ని పొందగలిగారు. మిగతా వారు నియంత్రించుకున్నారు. వారి బీజం భూతాపంపై పడింది. దాని నుండి కొంతమంది పితృగణాలు ఆవిర్భవించారు. క్రతువు నుండి సోమువులు, వశిష్ఠుడి నుండి కాలులు, పులస్త్యుడి నుండి ఆజ్యుపులు, అంగీరసుడి నుండి హవిష్మంతులు పుట్టారు. వీరందరికీ మానవులు సమర్పించే ఆవిర్భావాలను అనగా హోమంలో వేసే ద్రవ్యాలను అగ్ని అందజేస్తాడు. కనుక అగ్ని కావ్యవాట్ అయినాడు. అగ్ని కావ్యవాట్ అయినాడు. మునులారా, తదనంతర గాథను చెబుతున్నాను వినండి. బ్రహ్మకుమార్తె అయిన సంధ్య శంకర దర్శన భాగ్యం చేతను ఆయన వాక్కుల చేతను ధర్మ కర్మ పరాయణురాలైనది. శంకరుడు శంభుడు కూడా వారందరి అనుగ్రహించి ధర్మ సంరక్షణ చేసి వెంటనే అంతర్ధానమైనాడు. అతని పని అయిపోయింది. అనగా శంకరుడు వచ్చాడు, తను పని చేసుకున్నాడు, తను వెళ్ళిపోయాడు. శంకర వాక్యాలను లజ్జను పొందిన పితామహుడు క్రోధుడై కోపోద్రిక్తుడై ఆజ్యహుతికి భొగ్గున నాలుకలు సాచిన అగ్నిలా లేచి మండిపడ్డాడు. అనగా అగ్ని ఆజ్యం తోడైతే ఎంత మంట వస్తుందో అంత మండిపడ్డాడు. కుసుమయోధుని ఇలా శపించాడు. అనగా కాముడిని ఇలా శపించాడు. ఓ మదన, కాల వివేకాన్ని కోల్పోయి యుక్తాయుక్తులను మరిచి నీవాచరించిన దుష్కర్మకు ఫలంగా పరమేశ్వరుని విషయంలో నువ్వు సాధించలేని కార్యానికి పూనుకొని విఫలుడవై ఆయన లలాటాగ్నిచే దహించబడతావు అని అన్నాడు. అనగా ఓ కాముడా, ఓ మన్మథ, నువ్వు చేసిన పనికి నీవు ఆ శంకరుని చేతనే ఆయన మీదే కామబాణాన్ని ఉపయోగిస్తావు. ఆ బాణం వల్ల ఆయన ముక్కంటి నుంచి అని మూడో కంటి నుంచి నిన్ను భస్మం చేసేస్తాడు అని శపించాడు. పితామహుడి నోట రోషభీషణ శాపవాక్కులను విన్న మదనుడు భయకంపితుడైనాడు, భయపడ్డాడు, గర్వాన్ని విడిచాడు. శరచాపాలను దూరంగా విసిరేసి శరీరంతో సాక్షాత్కరించి పద్మోద్ధుడిని పాదాలపై పడి ఇలా ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఓ పితామహ, ఇంత అతి దారుణంగా నన్నెందుకు శపించారు స్వామి? మీరు ఆచరించే కృత్యాలన్నీ దోషరహితంగాను న్యాయ మార్గానుసారంగాను ఉంటాయి కదా. విధి రూపంలో మీరు ఆదేశించిన విధినే కదా నేను నెరవేర్చింది. త్రిమూర్తులను సైతం నువ్వు వశం చేసుకోగలవు అని మీరిచ్చిన వాగ్దానాన్ని నేను పరీక్షించాను అంతే కదా. ఇందులో నా అపరాధం ఏముంది స్వామి? నిరాపరాధినైన నన్ను ఇంత దారుణంగా శపించడం ఎలా స్వామి అని ప్రాధేయపడ్డాడు. జగత్పిత అయిన బ్రహ్మ మన్మధుని ధార్మిక వచనాలను తన్ను తాను నిగ్రహించుకొని శాప ప్రతిక్రియ రూపమైన వాక్కులతో అతన్ని ఇలా అనుగ్రహించాడు. బ్రహ్మగారు ఆలోచించి తను చేసిన తప్పు నిజమే కదా అని అనుకొని తన శాపానికి ఉపశమనాన్ని ఇలా చెబుతున్నాడు. వత్స, ఈ సంధ్య నా తనుజ. నే కుసుమశరాలకు నన్ను లక్ష్యం చేసి ఈమె యందు నాకు కామవికారాన్ని కలిగించావు. ఆ కారణంగా శాపగ్రస్తుడవయ్యావు. ఇప్పుడు శాంతుడై అనగా ఇప్పుడు శాంతంగా ఉన్నా నేను. ఓ పంచబాణ, నీవు భయాన్ని విడిచిపెట్టు, నీకు అభ్యుదయాలు కలుగుతాయి. ఫలాలోచనుని కంటి మంటరచే భస్మీభూతుడవైన నువ్వు భస్మం చేసిన, శివుడు నిన్ను భస్మం చేసిన శీఘ్రంగా మరలా శరీరాన్ని పొందగలుగుతావు అని ఆయనే నీకు శరీరానుగ్రహాన్ని ఇస్తాడు అని చెప్పాడు. తదనంతరం పితామహుడు, ప్రజాపతులు, మునులు, వదనుడు వారి వారి నిజస్థానాలకు చేరుకున్నారు. హరి ఓం తత్సతు. ఇంతటితో కామ శాపానుగ్రహములు అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో కామ వివాహం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.